Welcome to Mega9TV. Annamayya జిల్లా పీలేరు వద్ద ఘోర ప్రమాదం జరిగింది. బాలంవారిపల్లి సమీపంలో కారు అదుపు తప్పి రోడ్డు పక్కనే ఉన్న బావిలో పడిపోయింది. స్థానికుల సమాచారం మేరకు ఘటనా స్థలికి పోలీసులు చేరుకుని కారు బయటకు తీశారు. ఈ ప్రమాదంలో కారులో ప్రయాణిస్తున్న 5 మందిలో ముగ్గురు అక్కడికక్కడే చనిపోయారు. మరో ఇద్దరు బయటపడ్డారు. తెల్లవారుజామున 4 గంటల సమయంలో ఈ ప్రమాదం జరిగింది. అతివేగంగా దూసుకొచ్చిన కారు అదుపు తప్పి బావిలోకి బోల్తపడ్డట్లు స్థానికులు తెలిపారు. కర్ణాటకలోని కోలార్ నుంచి వంట పనులు చేసేందుకు వచ్చిన ఐదుగురు మరి కాసేపట్లోనే బాలంవారిపల్లి చేరుకునే సమయంలోనే ప్రమాదానికి గురి కావడంతో పెళ్లి ఇంట విషాదం చోటు చేసుకుంది. ఈ ఘటనకు సంబంధించి కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
ఏం జరిగిందని వివరాలు సేకరిస్తే తెలిసిన విషయం ఏమిటంటే, మొత్తం 5 మంది వ్యక్తులు, వాళ్ళ పేర్లు వచ్చేసి లోకేష్, చలపతి, శివన్న, సునీల్ మరియు తిప్పారెడ్డి. ఈ 5 మంది వ్యక్తులు చింతామణి చుట్టుపక్కల గ్రామస్తులు. వీళ్ళందరూ కూడా వీరు తమిళనాడు రాష్ట్రం హోసూరులో నిన్న రాత్రి వంట కార్యక్రమాలు పూర్తి చేసుకొని అక్కడ నుండి పీలేరులో వంట చేసేదానికి బయలుదేరి వస్తున్నారు. ఈ వచ్చే క్రమంలో సుమారు తెల్లవారుజాము 4:15 నాకు తెలిసి డ్రైవర్ కొద్దిగా ఒక సెకండ్ 2 సెకండ్లో కళ్ళు మూసుకున్నట్లున్నాడు. అతను కళ్ళు మూసుకోవడంతో రోడ్డు పక్కనే ఉండేటటువంటి బయటికి వచ్చి వాళ్ళ ప్రాణాలు దక్కించుకున్నారు. ప్రాణాలు దక్కించుకున్న వ్యక్తుల పేర్లు వచ్చేసి సునీల్ మరియు తిప్పారెడ్డి. మిగతా ముగ్గురు వ్యక్తులు వాటర్లో మునిగిపోయి చనిపోవడం జరిగింది. చనిపోయిన వాళ్ళ వివరాలు వచ్చేసి లోకేష్, చలపతి, శివన్న. వీళ్ళందరూ కూడా వంట చేసేవాళ్ళు అనమాట. చింతామణి చుట్టుపక్కల ప్రాంతాలకు చెందిన వాళ్ళు వీళ్ళు. వీళ్ళ పరిస్థితి, వీళ్ళిద్దరు కూడా ఆరోగ్యంగానే ఉన్నారు, ఇబ్బంది ఏం లేదు. మిగతా ముగ్గురికి కూడా కేసు నమోదు చేసుకొని పూర్తి చేయాల్సిన కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేస్తాం.